వాలంటీర్ ఉద్యోగాలు, గోనె సంచులు మోసే ఉద్యోగాలు అనేది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఎవరు లేనప్పుడు వాలంటీర్లు ఇళ్లలోకి దూరి ఆడవాళ్ళు చేపట్టి లాగుతున్నారు అన్నది ఎవరు? చంద్రబాబు నాయుడు సార్. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లకు మక్కెలు ఎరగొడతామనింది ఎవరు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు. వాలంటీర్లు సంఘ విద్రోహ శక్తులకు అమ్మాయిలను అమ్మేస్తున్నారనేది ఎవరు? టీడీపీ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్. ఒంటరి మహిళల మీద వాలంటీర్లు రెక్కి నిర్వహిస్తున్నారు, ఎవరు లేనప్పుడు ఇంట్లో చొరబడుతున్నారు అన్నది ఎవరు? పవన్ కళ్యాణ్. వాలంటీర్ల మీద కేసులు వేసింది ఎవరు? TDP batch. వాలంటీర్లను ఆ సిస్టమే రద్దు చేయండి అని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేసింది ఎవరు? చంద్రబాబు గారి దగ్గర మనిషి, వాళ్ళ ఆ టీం పెట్టించినటువంటి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ, మా అంటే ఈయన మాజీ ఎన్నికలుగా అధికారిగా పనిచేసిన, ప్రధాన అధికారిగా పనిచేసిన నిమ్మగడ్డ రమేష్ కుమార్. ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసింది ఎవరు? ఆయనే. చివరికి వాలంటీర్లను పక్కన పెట్టి పింఛన్ చేతికి ఇవ్వకూడదు, వెళ్ళి గ్రామ వార్డు సచివాలయాల్లో ఏమన్నా చేసుకోండి, పింఛన్ మాత్రం చేతికి ఇవ్వకూడదు అని చెప్పి ఆదేశాలు రావడానికి కారణం ఎవరు? చంద్రబాబు సార్ క్యాంపు. అవునా? ఇప్పుడు అరే మంచిగా ఇంటి దగ్గర పోయి పింఛన్ ఇస్తుంటే యాప్ వేయించారు అని చెప్పి తీవ్రమైన విమర్శలు వస్తున్నాయా వాళ్ళ మీద? ప్రభుత్వం ఆల్టర్నేట్ ఆలోచిస్తూ ఉందా? గ్రామ వార్డు సచివాలయం దగ్గరే ఇంకా ఇవ్వాలి అని చెప్పి దానికి తగ్గట్టు కసరత్తు అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇప్పటికి రెండు రోజులే ఆడ అంతా ఏర్పాటు కావాలి కదా, చేసుకుంటున్నారా? మూడో తేదీ పంపిణీ చేసే విధంగా ఉత్తర్వులు అయితే ఇచ్చారా? ఈ సమయంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి, చీఫ్ సెక్రటరీకి లేఖలు రాశారు. ఏమని? వాలంటీర్లను ఎలక్షన్ కమిషన్ పక్కన పెట్టిన తర్వాత పింఛన్ పంపిణీ అనేది ఇబ్బందులు లేకుండా, వృద్ధులకు ఇబ్బంది కలగకుండా పింఛన్ పంపిణీ చేయండి, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా పంపిణీ చేయండి, అంతా మానిటరింగ్ చేయండి, ఎవరికి ఇబ్బంది రాకూడదు, వృద్ధులు ఎక్కడే కూడా ఇబ్బంది పడకూడదు అని. అండ్ ఎన్నికల రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి కూడా లేఖ రాసి, మీరు ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వండి, గ్రామ వార్డు సచివాలయాల్లో సిస్టమ్ ఏర్పాటు చేయమని చెప్పండి, వాళ్ళకి ఏవో ఏమి ఇబ్బంది లేకుండా ప్రభుత్వాన్ని మానిటర్ చేయమని చెప్పండి, ఆ నిధులన్నీ దగ్గర సమకూర్చుకున్నారో లేదో సమకూర్చుకోమని చెప్పండి అని చెప్పి చంద్రబాబు గారి మళ్ళీ లేఖలు రాశారు. ఇంటి దగ్గరికి ఇచ్చే పింఛను ఆపేపిచ్చి మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా పింఛను ఇవ్వండి అని చెప్పి లేఖలు రాస్తే ఎలా సార్ ఇంత డబల్ గేమ్? నిజంగా అంటే డ్యూయల్ రోల్ అంటారా? నాకు పెద్ద సినిమా నాలెడ్జ్ ఉండదులేండి, డ్యూయల్ రోల్ అనే అంటారా? డబల్ యాక్షన్ అనుకోండి. ఇంత డ్యూయల్ రోల్ how sir? వాళ్ళని తిట్టింది, వాళ్ళ సిస్టమ్ తీసేయమనింది, వాళ్ళని పక్కన పెట్టమనింది, అంతా కనుక ఆ క్యాంపే కదా. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చూడండి అని చెప్పి మళ్ళీ లేఖలు రాసి, అద్భుతం సార్ నిజంగా.
కరెక్ట్గా యాప్ట్ అవుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ చెప్పాను కదా నాకు పెద్ద సినిమాల మీద అంత అవేర్నెస్ ఉండదు, కానీ మరి యాప్ట్ అవుతుందో లేదో. ఆ ఒక్కడనే మహేష్ బాబు సినిమాలో భూమిక వాళ్ళను ప్రకాష్ రాజ్ చంపేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి దండేసి నివాళి అర్పిస్తారు, వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెబుతారు. ఈ వాలంటీర్లకు అందించే పింఛన్ వాలంటీర్ సిస్టమ్ను పక్కన పెట్టి వేయించేసి మళ్ళీ వృద్ధులకు ఇబ్బంది కలగకుండా మీరు చూడండి అని చెప్పి మళ్ళీ లేఖలు రాస్తారు. అసలు అద్భుతం సార్ నిజంగా. ఒక్క రాజకీయ నాయకులకు మాత్రమే సాధ్యమయ్యే స్కిల్స్ అండి ఇవి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను రాజకీయాల్లోకి వెళ్ళాను అనుకోండి, ప్రత్యక్ష రాజకీయాల్లోకి, నిజంగా ఇట్లా డ్యూయల్ రోల్ పోషించాల్సి ఉంటుందా ఏమో అబ్బా, సీరియస్లీ నాకు అర్థం కాదు. ఇంత ఎట్లయా స్వామి అసలు అంత అద్భుతంగా అసలు క్షణాలకు క్షణాలకు మారిపోతారు. ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి జంప్ అయితే డైలాగులు మారిపోతాయి. అలా అద్భుతం అంతే, ఇంకా మనం డిఫైన్ చేయలేము అంతే కొన్నింటిని.